ఇవ్వకపోయేసరికి మాకు అదే జీతం కంటిన్యూ అవుతుంది. మొన్న వచ్చిన రేవంత్ రెడ్డి గారు కూడా ఎలక్షన్లకు ముందు మేము ఇరవై ఎనిమిది రోజులు రోడ్ల మీద కూర్చొని అంత ఆడవాళ్ళం అయి ఉండి కూడా సమ్మె చేసినాం. ఇరవై ఎనిమిది రోజుల సమ్మె చేసినా కూడా ఏమని చెప్పిండు, మా దగ్గరకు వచ్చిండు, మా టెంట్ల వద్దకు వచ్చిండు, వచ్చి అమ్మ మిమ్మల్ని అంగన్వాడీ ఉద్యోగులను బీఆర్ఎస్ ప్రభుత్వం బాగా ఇబ్బంది పెడుతున్నది, అందుకని చెప్పేసి మా ప్రభుత్వం అమల్లోకి రాగానే మీకు కనీసం ఇరవై పద్దెనిమిది వేల రూపాయల జీతం చేస్తాము అని హామీలు ఇచ్చిర్రు. తర్వాత మేనిఫెస్టోలో పెట్టిండ్రు. పెట్టి కూడా ఇప్పుడు ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది, ఇదివరకు ఒక్క రూపాయి కూడా అసలు పెరిగింది లేదు. అది ఏమన్నా బడ్జెట్ లేదు అనే ముచ్చట తప్ప కనీసం అంగన్వాడీ టీచర్లు ఏం పని చేస్తున్నారు, మరి వాళ్ళు మాకు ఏ పని చేయాలి అనేది కూడా కరెక్ట్గా లేదు. ఇప్పుడు గ్రామ పంచాయతీ పిలిస్తే గ్రామ పంచాయతీ వాళ్ళ వెనక ఉరకాలి, ఆశాలు ఏఎన్ఎం వాళ్ళు ఏదైనా చెప్తే వాళ్ళ వెనకాల ఉరకాలి, తర్వాత ఏంది ఎంఆర్ఓ ఆఫీస్ చెప్తే బిఎల్ఓ డ్యూటీ అంటే అటు ఉరకాలి, ఎంపీడీఓ కార్యాలయం వాళ్ళు వచ్చి అమ్మ మీరు ఇది చేయాలంటే అటు ఉరకాలి, ఎలక్షన్స్ వస్తే ఆ పనులు చేయాలి. ఇన్ని పనులు చేస్తున్నా కూడా కనీసం ప్రభుత్వం అనేది వెట్టి చాకిరీ చేయించుకుంటూ ఒక్క రూపాయి పెంచాలనే ఆలోచన లేకుండా కనీసం సమాన పనికి సమాన వేతనం అనేది కూడా ఇవ్వకుండా మా యొక్క మా పనిని మా ఏమంటారు వెట్టి చాకిరీ అనేది దోపకంగా మస్తు దోపకంగా చేసుకుంటున్నారు. మా కష్టాన్ని మేము చెప్పలేకుండా ఉన్నది. తర్వాత ఏంటంటే కేంద్ర ప్రభుత్వము ఒక యాప్, రాష్ట్ర ప్రభుత్వము ఒక యాప్, రెండు యాప్లు పెట్టడం జరిగింది. రెండు యాప్లలో ఉన్నది కూడా ఏంటి అంటే సేమ్ సమాచారం, అందులో చేంజ్ లేదు, ఇందులో చేంజ్ లేదు. కానీ కళ్ళనే పోంగా మాకు ఒక రెండు యాప్లలో సేమ్ అదే కొట్టుకుంటూ ఉంటే ఒక్కొక్క సెంటర్లో నూట యాభై మంది పిల్లలు, రెండు వందల మంది పిల్లలు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. సేమ్ రెండు యాప్లలో కొడితే కళ్ళు ఉంటాయా? ఒక్కసారి ప్రభుత్వానికి ఆలోచన ఎందుకు రావట్లేదు? అసలు రెండు సేమ్ ఎందుకు? దాన్నే దీనిలో కన్వర్ట్ చేసుకునే ప్రయత్నం చేసుకోవచ్చు కదా. అంటే శ్రమ దోపిడీకి మమ్మల్ని గురి చేస్తున్నది ప్రభుత్వం, అంతేగాని మా కష్టాలను కానీ మమ్మల్ని కానీ పట్టించుకునే పరిస్థితులలో లేదు. అందుకని చెప్పేసి మాకు కనీస వేతన చట్ట ప్రకారం వాళ్ళే చెప్పారు కదా, కనీస వేతనం అనేది కనీసం ఇరవై ఆరు వేలు ఉంటే కూడు గుడ్డ ఆహారం ఏదైనా కూడా ఒక ఒక ఫ్యామిలీకి అవసరం అనేది చెప్పినప్పుడు ఆలోచించాలి కదా. మరి వీళ్ళకి ఇంత ఇంత తక్కువ జీతంతో ఇన్ని సంవత్సరాల నుండి వేసుకుంటే మరి రేట్లు ఏం పెరగలేదా? ఇప్పుడు అప్పటికి ఇప్పటికి రేట్లు చూస్తే నెల నెలకు తేడా వస్తుంది. నెల నెలకు తేడా వచ్చినప్పుడు మరి మనకి ఈ జీతం ఎలా సరిపోతుంది? మరి అటువంటి ఆలోచన ప్రభుత్వానికి వాళ్ళు వాడట్లేదా? నిత్యావసర వస్తువులు ఇట్లాంటి వాళ్ళు తీసుకోవట్లేదా? అటువంటిప్పుడు వాళ్ళు తినే తిండిలో సగంలో సగమైనా కూడా మనం కూడా ఏదో ఉన్నదో లేదో తింటాము, దానికైతే ఖర్చులు అనేది అవసరమే కదా. అలాంటప్పుడు మనం కనీస వేతన చట్ట ప్రకారం ఇరవై ఆరు వేల జీతం ఇవ్వాలని, మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, రిటైర్డ్ అయిన తర్వాత కూడా ఇన్ని సంవత్సరాలు ప్రజల కోసం సేవ చేస్తున్నాం. మా మేము చిన్న పిల్లల దగ్గర నుండి గర్భవతుల నుండి మొదలు పెడితే ఐదు సంవత్సరాల పిల్లల వరకు అసలు మేము మా ఆయమ్మలు ఉన్నారు అంటే పాపం పిల్లల ముట్టి కడుగుడు, మూతి కడుగుడు, ముక్కులు ఊడ్చుడు, వాళ్ళు అసలు ఘోరమైన పని చేస్తున్నారు పాపం. అట్లాంటి పని చేసినా కూడా వాళ్ళది కూడా గుర్తించడం లేదు. అన్ని పనులు చేయించుకుంటుంది. రేపు రిటైర్డ్ అయిన తర్వాత కనీసం ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా, అది మేము మొన్న ఇరవై ఎనిమిది రోజులు సమ్మె చేస్తే ఒక లక్ష రూపాయలు, రెండు లక్షల టీచర్కు, లక్ష రూపాయల ఆయాకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ అని అన్నారు, కానీ ఇంతవరకు టీచర్కు లక్ష రూపాయలు మాత్రం యాభై ఆయ- ఆయాలకు యాభై వేలు మాత్రమే ఇచ్చిండ్రు. మరి రిటైర్డ్ అయిన తర్వాత సరే ఏదో ఒక అమౌంట్ మీరు ఫిక్స్ చేసిండ్రు, ఇచ్చిండ్రు. కానీ వెళ్ళిన తర్వాత నెల నెలకు మనకు ఎంతో కొంత ఇస్తే వాళ్ళకి తిన చేత కాకుండానే వెళ్ళిపోయిండ్రు కదా. కనీసం వాళ్ళకు రెండు వేల మూడు వేల ఇస్తే వాళ్ళు ఏంటంటే నెల నెలకు వాళ్ళ ఆ, రోగాలకు కానివ్వండి, మందులకు కానివ్వండి, వాళ్ళకి ఆర్థిక భరోసా కల్పించాలి కదా. అట్లాంటి ఆలోచన ప్రభుత్వానికి ఎందుకు రావడం లేదు? దీనికోసం మేము ఎంత దూరమైనా వెళ్ళి సమ్మె చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మా టీచర్లు అందరూ మేము ప్రతి ఒక్క సంఘము, మన కార్మిక సంఘాలందరికీ మేము ఖచ్చితంగా మీతో సమానంగా పోరాడి మేము దేనికైనా ముందుకు రావడానికి సిద్ధంగా ఉన్నాం.